Hello everyone, welcome back to my channel. నేను స్వాతిని. ఇవాళ అమ్మవారికి ఎంతో ఇష్టమైన 9 రకాల నైవేద్యాలు చేస్తున్నాము. దీంట్లో ఫస్ట్ మొదటగా పులిహోరతో స్టార్ట్ చేస్తున్నాను. నేను ఫస్ట్ పులిహోరకి రైస్ పడేసుకుంటున్నాను. నేను పులిహోర, దద్దోజనము, కోకోనట్ రైస్ చేస్తున్నాను రైస్ ఐటమ్స్లో. సో అన్నిటికీ కలిపి ఒకటే పడేస్తున్నాను బియ్యం. సో ఇప్పుడు నేను కోకోనట్ రైస్కి, పులిహోరకి అండ్ దద్దోజనానికి రైస్ పడేసుకున్నాను. అండ్ ఫోర్త్ ఐటమ్ నేను ఇప్పుడు అన్నపర్వణం చేస్తున్నాను. అన్నపర్వణం కోసం ఫస్ట్ నేను పాలు కాచేసుకుంటున్నాను. పాలు కాగిపోయాక దీంట్లోకి రైస్ యాడ్ చేసేస్తున్నాను. ఆ తర్వాత రైస్ ఉడికిపోయాక కొంచెం ఇలాచి అండ్ 1 కప్ బెల్లం యాడ్ చేసేసుకుని బాగా కలిపేసుకుంటున్నాను. నేను ఇప్పుడు సిక్స్త్ది ఆలూ బజ్జీ వేస్తున్నాను. సో ఆలూ బజ్జీ కోసం కడాయి పెట్టేసుకున్నాను కొంచెం వేడి చేయడానికి. ఇప్పుడు బజ్జీల కోసం బ్యాటర్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను అండ్ చాలా కొంచెం రైస్ ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం వాము, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఫ్రీ ఫ్లోయింగ్ బ్యాటర్ ఒకటి ప్రిపేర్ చేసుకుంటున్నాను. పులిహోరలోకి పోపు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఫిఫ్త్ ఐటమ్ శనగలు చేస్తున్నాను. శనగల కోసం నేను ఒక కప్ శనగలు తీసుకుని బాగా వాష్ చేసుకుని రాత్రంతా నానపెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను కుక్కర్లో వేసుకుని ఒక 5 to 6 whistles వచ్చే వరకు కుక్కర్ పెట్టేసుకుంటాను. ఇప్పుడు నేను శనగలకి పోపు వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ నేను దద్దోజనానికి పోపు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ నేను కోకోనట్ రైస్ చేస్తున్నాను. కోకోనట్ రైస్ కోసం కూడా ఫస్ట్ నేను పోపు వేసేసుకుని నెక్స్ట్ నేను కొబ్బరి వేయించుకుంటున్నాను. కొబ్బరి వేగడం అయిపోయాక అప్పుడు దాంట్లోకి అన్నం యాడ్ చేసేసుకుంటున్నాను. నేను నెక్స్ట్ ఐటమ్ స్వీట్ పొంగల్ చేసుకుంటున్నాను. స్వీట్ పొంగల్ కోసము ఒక హాఫ్ కప్ పెసరపప్పు, హాఫ్ కప్ బియ్యము తీసుకుని వాష్ చేసేసుకుని ఫస్ట్ వాటిని నెయ్యిలో వేయించేసుకుంటున్నాను. నెయ్యిలో వేయించుకున్నాక ఇప్పుడు నేను 3 cups of water add చేసుకుని పప్పుని, పెసరపప్పుని అండ్ బియ్యాన్ని బాగా ఉడికించుకుంటున్నాను. అది అయిపోయాక కొంచెం ఇలాచి బెల్లం వేసుకుని బాగా కలిపేసుకుంటున్నాను. అప్పుడు లాస్ట్లో కొంచెము జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటున్నాను. అండ్ నేను వన్ మోర్ ఐటమ్ హాట్ పొంగల్ చేస్తున్నాను. హాట్ పొంగల్కి కూడా సేమ్ పావు కప్ పెసరపప్పు, పావు కప్ బియ్యం తీసుకుని బాగా వాష్ చేసేసుకుని రెండు ఉడకపెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఉడికిపోయాక కొంచెం ఉప్పు వేసుకుని పోపు వేసేసుకుని దాంట్లో కలిపేసుకుంటున్నాను. అంతే, హాట్ పొంగల్ కూడా రెడీ అయిపోతుంది.
ఇప్పుడు లాస్ట్ ఐటమ్ నేను పునుగులు వేస్తున్నాను. ఇందాక బజ్జీలు కలుపుకున్న బ్యాటర్ ఉంది కదా, దాంట్లోనే కొంచెం నేను మైదా హాఫ్ కప్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక 4 to 5 cut చేసుకున్న గ్రీన్ చిల్లీ, కొంచెం ఉప్పు.
మొత్తం నేను 9 ప్రసాదాలు ఇవాళ అమ్మవారికి నైవేద్యం పెట్టాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe to my channel. Thanks for watching. Take care.